ఎందుకు అంటే నీకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది కదా. నేను బైబిల్ చదివినా చదవకపోయినా ఒక్కటే చెప్తున్నా, దేవుడు అనేది ఒక పదార్థం అనుకుంటే దేవుళ్ళు దేవతలు రకరకాలు ఉంటారు. మనిషి అనేది ఒక పదార్థం. మనిషి అంటాడు, సచ్చినోనైనా బతికినోనైనా నిలబడ్డోనైనా ఆడదానైనా మగోనైనా మనిషి అంటారు. మనిషి అన్నాక ఎవరు అనే ప్రస్తావన వచ్చినప్పుడు ఆడ మనిషి మగ మనిషి, ఆడ మనుషులు మగ మనుషులు నపుంసకులు అని ఇట్లా చెప్పుకొస్తారు. అట్లా దేవుళ్ళు ఉంటారు అనే విషయం నువ్వు ముందుగా అనుకో. ఈ పిచ్చి బాప్తిజాన్ని ఎంఎల్ఎం స్కీమ్ పట్టుకొచ్చి అందరికీ రుద్దుతా అంటే సమాజానికి పెడదోవ పెడతా, సమాజాన్ని నాశనం చేస్తా, నా నోటికి వచ్చినట్టు చెప్తా అంటే ఎవడు వినడు. ఇక నుంచి అందరూ మేల్కోవాలి మిత్రులారా, ఇంద్ర సోదరులు. మొత్తంగా మీ స్వేచ్ఛా జీవితాన్ని ఎవడైనా హరించి జైలు పాలు చేస్తా అంటే మాత్రం ఒప్పుకోవద్దు మిత్రులందరూ. మీరు స్వేచ్ఛగా స్వతంత్రంగా బతకమని హిందూ ధర్మం చెప్తుంది, అట్నే బతుకురి. నమ్మి బాప్తిజం పొందిన వాడికి రక్షించకుండా బదులు నమ్మని వాడికి శిక్ష విధించబడును అంటున్నాడు దొంగ యేసు బ్రదర్. ఏదో నమ్మి బాప్తిజం తీసుకుంటేనేమో అదవుతుందంట, లేకపోతే ఎందుకు ఆ పిచ్చి? అసలు దేవుడు యేసు ఎవడు? దేవుడు ఒక్కడని చెప్తే ఒక్కడే పేరు చెప్పాలి. మళ్ళీ దేవుడు వాక్యం అయి ఉండునంట, వాక్యం దేవుడై ఉండంట, మళ్ళీ ఆది అందు అంట. ఈ ఆది ఏంటిది? ఆది అనేది దేవుని కంటే గొప్పదా? మరి ఆది ఎట్లా పుట్టింది? పిచ్చి పిచ్చి అంటే పిచ్చి అనమాట. ఆది ఏంటిది? ఆది అంటే మొదటిది. ఆదిలో దేవుడు ఒక్కడు అన్నట్టు. దేవుడు ఒక్కడు, వాక్యం ఒక్కరు, వాక్యం తర్వాత మళ్ళీ యేసు ఒక్కడు, ఈడొక్కడు, ఇట్లా ఇంతమంది అనమాట. ఈ పిచ్చి పాడుగాను, నీలాంటి పిచ్చోళ్ళ వల్ల జనాలకు పిచ్చికి. Best suggestion from my side. Debate పెట్టు బ్రో. ఖచ్చితంగా అభిషేక్, నీతో డిబేట్ పెడతా, ఖచ్చితంగా మాట్లాడతా. అన్నిసార్లు పిచ్చి పిచ్చి అనకు. మరి ఏమనాలి బ్రదర్? జనాలను పిచ్చెక్కిచ్చి రోడ్లు పట్టించి వాళ్ళని ఇబ్బందులు పెడుతుంటే చూసి తట్టుకోలేక తల్లిదండ్రులు వేసి గోసరిల్లుతుంటే ఏమనాలి? వాడిని స్వేచ్ఛగా బతికితోని ఏదో బాప్తిజం అని ఇచ్చి నీకున్న పైత్యాన్ని పిచ్చిని వానికి రుద్ది వాని జీవితాన్ని నాశనం చేసి వాని టైం నాశనం చేసి వాడు పని చేసుకోకుండా లేని దేవుడు లేని పరలోకాన్ని వానికి చూయించి, ఆ పరలోకం ఎక్కడుందో నువ్వు పోయొచ్చినవా? ఏడ ఉంది? ఈ భూమి, మనం భూమి నుంచి ఆ పరలోకానికి ఎంత దూరం ఉంది? ఎన్ని వేల కిలోమీటర్లు ఉంది? ఆధారం ఉందా? అలా రాసి ఉందా బాప్తిజంలా? ఏది తల తోక లేకుండా మనిషి నమ్మకాన్ని పట్టుకొని, నీకు ఇంకొక మాట చెప్తాను, తల్లి నిజం, తల్లి అనేది నిజం, తండ్రి అనేది నమ్మకం, నమ్మకం తండ్రి అనేది విశ్వాసం. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకో. ఈ ఒక్క మాట అర్థమైతే చాలు, ఏ క్రిస్టియన్ మత ప్రచారం చేయడు.
అనంతంలో దైవత్వం దేవుడిని చూస్తుంది, హిందూ ధర్మం ఒకడిలో దేవుడిని చూస్తుంది. ఈ క్రిస్టియానిటీ వాడిని వాడే కాపాడుకోలేకపోయాడు, వాడు దేవుడు ఎలా అవుతాడు భయ్యా? ఇది కరెక్ట్. కానీ అగౌరవపరచకు, సమాధానంతో పోరాడు. నేను సమాధానంతోనే పోరాడుతున్నా, అగౌరవపరుస్తలేను. ఎంఎల్ఎం స్కీమ్ మంచిది కాదు. ఒక ప్రోడక్ట్, తప్పుడు ప్రోడక్ట్ని, నా ప్రోడక్ట్ను నేను అమ్ముకోవడానికి నేను ఒక పుస్తకాన్ని రాసుకొని ప్రమోషన్ చేసుకుంటా తిరుగుతా, ఎదుటోళ్ళను సర్వనాశనం చేస్తా, ఈ ప్రోడక్ట్ మంచిదని చెప్తా, ఆ ప్రోడక్ట్లో దమ్ము లేదు. చెడ మనుషులకు అక్కర్రాని ప్రోడక్ట్ నేను ప్రచారం చేస్తా, నాదే నమ్మాలని చెప్పి మీరు బలవంత పెడితే ఎట్లా బ్రదర్? నిన్ను బాధపరిచి ఉంటే I am sorry, but my intention is fight with peace, fight చేయి, కానీ అగౌరవపరచకు అంతే. మిత్రమా, నేను మళ్ళీ చెప్తున్నా, దేవుడు అంటే దేవుడు అను, ఇంక ఏసు అనకు. ఏసు అంటే ఏసు అను, ఏదైనా ఏసు అను, ఇప్పుడు ఏ దేవునైనా ఏసు అను, అట్లా ప్రవర్తించు, అప్పుడు నువ్వు కరెక్ట్ అవుతావు. ఒక్కడే ఉండని చెప్తే నేను చెప్పేది క్లియర్గా అర్థం చేసుకో. దేవుడు అనేది ఒక పదార్థం అనుకుంటే అలా ఆడ మగ ఉంటారు. మనిషి అనేది ఒక పదార్థం అనుకుంటే అలా ఆడ మగ ఉంటారు. అట్లనే ప్రతి జీవిలో, జంతువులలో, పక్షులలో, భూమిలో కూడా రకరకాల భూములు ఉంటాయి. భూమి లోపల భాగాలు కూడా రకరకాలు ఉంటాయి. ఇవన్నీ సైంటిస్టులు నిరూపించిర్రు. ఇంకా కూడా నేను పిచ్చోన్ని, నువ్వు నాలాగా పిచ్చోని అయితవా కావా? నేను నా దగ్గర ఉన్న ఒక చెత్త ప్రోడక్ట్ ఉంది, ఈ ప్రోడక్ట్ని తింటే మీరు అందరు సస్తారు, ఈ ప్రోడక్ట్ని తినకపోతే, ఆ ప్రోడక్ట్ని తిన్నా తినకపోయినా మనిషి సస్తాడు. జీసస్ నమ్మిన వాడు బతుకుతాడు అని చెప్పాలి. లేదంటే ఈ భూలోకం నుంచి డైరెక్ట్ ఏదైనా ఒక కొత్త వెహికల్ వచ్చి ఆ శరీరంతో సహా తీసుకెళ్తా అనే ఆధారం అన్న చూపించాలి. ఈ జీసస్ వస్తాడు అంటావు, రెండవ రాకడ అంటావు, ఆధారం ఏది? ఏ రోజు వస్తాడు? ఇంకా ఈ రోజు నుంచి ఎన్ని వేల సంవత్సరాల తర్వాత వస్తాడు జీసస్? తల తోకలేని పిచ్చి మాటలన్నీ జనాలకు రుద్దుతే ఎవడినాలే నిన్ను? ఓకే సర్లే, నీ పిచ్చి నీ ఇష్టం, బెస్ట్ ఆఫ్ లక్. తప్పకుండా పృథ్వీ, నా పిచ్చి నా ఇష్టం. ఈరోజు మనం క్రైస్తవ మతం గురించి.